ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా అధికారం అనేది ప్రజలకు సేవ చేసే అవకాశం ఒక జవాబుదారితో ఉండాలి ఈ చేగన్ రెడ్డి అహంకారంతో దోపిడీతో విధ్వంసం చేసి మీ జీవితాలను నాశనం చేశాడని చెప్పి నేను తెలియజేస్తున్నాడు రంగులు కొడితే నాణ్యత పెరిగిపోతుందని ఆలోచించే దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి చూసుకొని దూసుకొని దూకినడు చల్ ఓ విప్పి దూకినది ఎల్లో సింఘమో దుకొని ఉరుకుతది రౌడి సంఘమో జై జై చంద్రై జై జై నిన్న భేదా ముందడుగ్ లో చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి పేరు మార్చి ఇక మీద జగన్ రెడ్డిగా నామకరణం చేస్తున్నాయి జై చంద్రంగా జై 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 తమ్ముడు ఒక పరిశ్రమ తీసుకొచ్చాడా ఒక తమ్ముడికి ఉద్యోగం ఇచ్చాడా పెట్టాడా జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా సాగునీరు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా సాగునీరు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది నా సవాల్ సమాధానం చెప్పమని ఈ జగన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎల్లో సింఘమో దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘమో జై జై చంద్రన్న జై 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 నిన్న పేదపడన్న ముందడుగై పెట్టినది తెలుగుదేశము